అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోని చివరి దాకా అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే షేర్ కూడా చేయండి. మన ఆంధ్రప్రదేశ్లో పథకాలకి కొదవలేదు. అవసరమైన పథకాలు ఉన్నాయి, అత్యవసరమైన పథకాలు కూడా ఉన్నాయి. ఈ అత్యవసర పథకాల లిస్టులోకే పెన్షన్లు వెళ్తాయి. కొత్త పెన్షన్స్ మన ఆంధ్రప్రదేశ్లో ఎందుకో ఇరవై నెలలు అవుతున్నా సరే ఇప్పటిదాకా వదల్లా. ఇక్కడ ముఖ్యంగా ఈ కొత్త పెన్షన్ల విషయంలో ఎవరైతే భర్తల్ని కోల్పోయిన ఒంటరి మహిళలు ఉన్నారో పిల్లల్ని పెట్టుకుని బతకడం చాలా కష్టంగా ఉంది. ఎక్కడికి పోయినా సరే ఈ మాట వినిపిస్తూ ఉంది, ఇంకా కొత్త పెన్షన్లు ఎందుకు వదలలేదు, వాటి అప్లికేషన్లు కూడా బయటికి రిలీజ్ కాలేదు, మేము అప్లై చేసుకుంటే ప్రభుత్వం నుంచి మాకు సహాయం వస్తుంది కదా, ఆ సహాయంతో అయినా సరే మా జీవనాన్ని మేము సాగిస్తాం కదా అని చెప్పి భర్తని కోల్పోయిన ఒంటరి మహిళలు వాపోతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా ఈ పెన్షన్లు, కొత్త పెన్షన్ల పైన బిల్లు పెట్టాలని చెప్పి నేనైతే మన ఛానల్ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.